నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. మార్చి పదహారో తేదీన దేశవ్యాప్తంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ఎన్నికల కోడ్ ఇమీడియట్గా అమల్లోకి వచ్చింది. వెంటనే మార్చ్ పదిహేడో తేదీనే టీడీపీ, Janasena, బీజేపీ కూటమికి సంబంధించి చిలకలూరిపేటలో బోప్పూడి దగ్గర చాలా పెద్ద రాజకీయ సభ, రాజకీయ ప్రచార సభ జరిగింది. ఆ సభకి స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. పల్నాడు జిల్లాలో జరిగిన ఈ సభని అన్ని పత్రికలు చాలా పెద్ద ఎత్తున ఫోకస్ చేశాయి. ఇంతకు ఈ సభ హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అనేది ఎట్లా చెప్పాలి ఎట్లా చెప్పాలి అని నాకు అనిపిస్తుందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాని నరేంద్ర మోదీ ఏం హామీలు ఇచ్చారు, ఏపీలో ఉన్న సమస్యల్ని ఎంతవరకు పరిష్కరిస్తాము అని చెప్పి చెప్పారు, అసలు ఏమైనా హామీలు ఇచ్చారా అనేది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రజలు అర్థం చేసుకోవాలి. అలాగే టీడీపీ కానీ, Janasena కానీ, బీజేపీ కానీ, YSRCP కానీ ఏపీ సమస్యలు ప్రధానంగా ఈసారి ఎలక్షన్స్లోకి వెళ్తున్నాయా, లేకపోతే ఎలాగైనా సరే అధికారం దక్కించుకోవడమే లక్ష్యంగా వెళ్తున్నాయా అనేది కూడా అర్థం చేయించడమే ఈ వీడియో ఉద్దేశం. ఈ సభ మీద ప్రధాన పత్రికలో వచ్చింది ఇది. కూటమి సభలో జనహోరు, కార్యకర్తల్లో ఉరిమిన ఉత్సాహము, బోపుడిలో కిక్కిరిసిన ప్రాంగణము, హైవే మీద కిలోమీటర్ల కొద్దీ జనము, రాష్ట్ర నలుమూల నుంచి రాకలు, ప్రసంగాలకు జోరుగా స్పందన, అభివృద్ధి ఆంధ్ర కోసం ఓటెత్తండి, ఏపీ ప్రజలకు ప్రధాని మోదీ పిలుపు, అవినీతి సర్కారుని అంతం చేయండి, ఐదేళ్లుగా అభివృద్ధి కుంటుపడింది, అవినీతి చేయడంలోనే మంత్రులు పోటీ పడుతున్నారు, కేంద్రంలో రాష్ట్రంలో ఈసారి ఎన్డీఏ సర్కారే వస్తుంది, డబుల్ ఇంజన్ సర్కారుతో ప్రగతి పరుగులు తీస్తుంది, వికసిత్ భారత్ వికసిత్ ఏపీ మా లక్ష్యము, రాష్ట్రం కోసం చంద్రబాబు నాయుడు, pawankalyan కృషి చేస్తున్నారు, కూటమి అభ్యర్థులనే మీరు గెలిపించండి, రాష్ట్ర ప్రజలకు ప్రధాని మోదీ విజ్ఞప్తి. ఇది స్థూలంగా ప్రధాని మోదీ ప్రసంగం. ఈ ప్రసంగంలో ఎక్కడా కూడా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించిన ప్రస్తావన కానీ, లేకపోతే ఈ చిలకలూరిపేటకి కొద్ది దూరంలోనే ఉంటుంది అమరావతి, ప్రధానంగా రాజధాని ఇష్యూని ప్రస్తావిస్తారేమో అని చెప్పి చాలామంది ఎదురు చూశారు. ఎందుకంటే రాజధాని శంకుస్థాపన కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. తట్టెడు మట్టి చెంబుడు నీళ్లు మాత్రమే ఇచ్చారు, అంతకు మించి ఏమీ ఇవ్వలేదు రాజధాని నిర్మాణానికి అని చెప్పి చాలా పెద్ద విమర్శ ఉంది. దానికి సంబంధించి కూడా ఎట్లాంటి స్పందన లేదు. అలాగే పోలవరం ఎదురు చూస్తూ ఉంది, సుమారు ఇరవై ఏళ్ళుగా జాతీయ హోదా కోసము నిధుల కోసం ఎదురు చూస్తూ ఉన్న పోలవరం ఇష్యూ మీద ఏమాత్రం ఒక్క ప్రకటన కూడా లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాకు సంబంధించి ఒక్క మాట కూడా ఇంత పెద్ద సభలో ఏ ఒక్క లీడరు చంద్రబాబు నాయుడు ప్రస్తావించలేదు, pawankalyan ప్రస్తావించలేదు, ప్రధాని నరేంద్ర మోదీ కూడా ప్రత్యేక హోదాకు సంబంధించి ఏ హామీ కూడా ఇవ్వలేదు. ఎంతసేపటికి ఉన్నది అవినీతి సర్కారు అని చెప్పి అన్నారే కానీ ఇక్కడ ప్రధాని ప్రసంగంలో గమనించాల్సింది జగన్మోహన్ రెడ్డి అనే పేరు కూడా ప్రస్తావించలేదు. ఎక్కడ మంత్రుల్ని మాత్రమే ఏదో ఒక మాట అన్నట్టు అన్నారు.
ఎక్కడ పరుషమైన విమర్శలు కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద చేయలేదు. అలాగే ఆంధ్రప్రదేశ్ సమస్యల మీద కూడా ఫలానా సమస్యని నేను మళ్ళీ వస్తే పరిష్కరిస్తాను, ఇప్పుడు చేయలేకపోయాము అని చెప్పి చెప్పలేదు. ఎందుకంటే పదేళ్ల పాటు చేయలేదు కదా. పదేళ్ల పాటు ఎట్లా మభ్యపెడుతూ వచ్చిందో ఏపీ ప్రజల్ని కేంద్ర ప్రభుత్వము, ఎట్లా ఏపీని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారో, ఒక్క విభజన హామీని కూడా నెరవేర్చకుండా ఇప్పుడు సేమ్ అదే ధోరణిని కంటిన్యూ చేసే విధంగానే ఈ Prajagalam సభలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగం కొనసాగింది. అలాగే మిగిలిన ఇద్దరు లీడర్లు ఏమన్నారు ఇక్కడ ఒకసారి చూడాలి. కుప్పకూలిన రాష్ట్రాన్ని కలిసి నిలబెడతాం, కక్ష విధ్వంసము అవినీతి దోపిడీలకు జగన్ పర్యాయపదము, ఆయనకు ఓటేయద్దు అని చెప్పి సొంత చెల్లెళ్ళే పిలుపునిస్తున్నారు. మూడు ముక్కలాటతో అమరావతిని సర్వనాశనం చేశాడు. ల్యాండ్, శాండ్, వైను, మైను సహా దేన్ని వదిలిపెట్టకుండా దోపిడీ చేశారు. యువత, రైతులు, పేదలు, మహిళలు తీవ్రంగా నష్టపోయారు. అప్పుల కోసం కలెక్టర్ ఆఫీసులు సహా అన్ని తాకట్టు పెట్టారు. రాష్ట్రం మరింత పతనం కాకుండా కాపాడుకోవాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రసంగించారు. అలాగే pawankalyan ఏమన్నారు? కూటమిదే పీఠము అని అన్నారు. మోదీ రావడము, ఎన్డీఏ పునః కలయిక ఐదు కోట్ల మందికి ఆనందాన్ని ఇస్తుంది. నేను దేవదత్తం పూరించాను, మోదీ పాంచజన్యం పూరిస్తారు. మద్య నిషేధం పేరుతో అధికారంలోకి వచ్చి గద్దెనెక్కాక సారా వ్యాపారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. పదివేల కోట్ల జీఎస్టీ మోసము, ఇసుకలో నలభై వేల కోట్ల దోపిడీ జరిగింది. పరిశ్రమలన్నీ ఏపీ నుంచి పరారు. జగన్ సర్కార్ మీద పవన్ ధ్వజం. pawankalyan కానీ చంద్రబాబు నాయుడు కానీ మేము ఎన్డీఏ కూటమిలో చేరుతున్నాము, ఈ పొత్తు ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొని వస్తాము, లేకపోతే పోలవరంకి జాతీయ హోదా తీసుకొని వస్తాము, పోలవరం కట్టడానికి నిధులు తీసుకొని వస్తాము, ముప్పై మంది ప్రాణత్యాగాలతో వచ్చిన వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేట్ పరం కానివ్వకుండా కాపాడుతాము అనే టైప్లో ప్రసంగించలేదు ఎక్కడా కూడా. ఎంతసేపటికి ప్రధాని మోదీని పొగడ్డానికే చంద్రబాబు నాయుడు కానీ pawankalyan కానీ పోటీ పడిన విధంగా నిన్నటి వాళ్ళ ప్రసంగాలు కొనసాగాయి. టూ థౌజండ్ నైన్టీన్లో వాట్సాప్ ఉంది, బట్ అప్పుడు వాట్సాప్ ఛానల్స్ లేవు. ఇప్పుడు వాట్సాప్ ఛానల్స్ ఉన్నాయి. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ వాట్సాప్ ఛానల్స్ క్రియేట్ చేశారు. అన్ని మీడియా సంస్థలు వాట్సాప్ ఛానల్స్ క్రియేట్ చేశారు. అందరికంటే ఎక్కువగా వాట్సాప్ ఛానల్స్ మీద ఆధారపడిన వాళ్ళు క్రియేట్ చేసి డైరెక్ట్గా మనం టీవీలో చూసే వార్తల క్లిప్స్కి క్లిప్స్ని ఒక్క క్లిక్లో వాట్సాప్ ఛానల్స్ ద్వారా పంపిస్తున్న వాళ్ళు రాజకీయ పార్టీలు. అన్ని రాజకీయ పార్టీలకి వాట్సాప్ ఛానల్స్ ఉన్నాయి. ప్రజాగళానికి సంబంధించి వాట్సాప్ ఛానల్స్ని కూడా బాగా ఉపయోగించుకున్నారు. సో టీడీపీ వాట్సాప్ ఛానల్లో పబ్లిష్ చేసిన కొన్ని ఆడియో బైట్స్ని నేను మీకు వినిపిస్తాను. వీటిలో ఎక్కడైనా ఏపీ సమస్యలకు సంబంధించి ఎక్కడైనా ప్రస్తావన ఉందేమో చూద్దాం. ఇవి ఆ పార్టీకి సంబంధించినవి కాబట్టి వాళ్ళు పెట్టిందే నేను ఇప్పుడు మీకు ప్లే చేసి చూపిస్తాను. అందులో ప్రజాగళంలో ప్రధాని మోదీ ప్రసంగంకి సంబంధించి టీడీపీ పోస్ట్ చేసిన హైలైట్ పాయింట్స్ ఇవి.
एनडीए की ताकत बढ़ रही है। चंद्रबाबू नायडू और pawankalyan दोनों लंबे समय से आंध्र के विकास के लिए दिन रात आपके लिए काम करते रहे हैं। एनडीए का लक्ष्य है विकसित भारत के लिए विकसित आंध्र प्रदेश का निर्माण।
సో ఎన్డీఏ కూటమి లక్ష్యము వికసిత భారత్, అలాగే వికసిత ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు నాయుడు, pawankalyan అహర్నిశలు డే అండ్ నైట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు, కాబట్టి మీరు ఎన్డీఏ కూటమిని గెలిపించండి అని చెప్పి మోదీ మాట్లాడారు. బట్ ఈ పదేళ్ల కాలంలో వికసిత ఆంధ్రప్రదేశ్ ఎందుకు సాధ్యం కాలేదు? ఈ పదేళ్ల కాలంలో, ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఉన్నది కూడా ఇదే Janasena, ఇదే టీడీపీ మోదీతో కలిసి తిరుపతిలో భారీ సభ పెట్టి ఆంధ్రప్రదేశ్ని మేము చూసుకుంటాము అని చెప్పి, అలాగే ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పి ప్రకటించారు. ఇప్పుడు ఆ మాటలన్నీ పోయి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం ఎన్డీఏ కూటమికి మీరందరూ ఓటేయండి అని చెప్పి మాట్లాడుతున్నారు ప్రధాని. అంతేగాని ఏపీలో ఇప్పటికే ఉన్న సమస్యలు, పక్కనే ఉన్న అమరావతి రాజధాని ఇష్యూ కానీ, పోలవరం లాంటి ఇష్యూ కానీ, ప్రత్యేక హోదా కానీ, స్టీల్ ఫ్యాక్టరీ ఇష్యూ కానీ, ఇవేవి కూడా కనీసం ఒక్క మాట కూడా ప్రస్తావించలేదు. సో ఇంకా ఇంకా మిగిలిన లీడర్ల బయటలు చూద్దాం ఒకసారి.
లోకంలో గెలుపు ఎన్డీఏ.
రెండు వేల ఇరవై నాలుగులో దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మొదలు పెడుతున్నాం. ఎన్డీఏ ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం.
चंद्रबाबू नायडू और pawankalyan दोनों लंबे समय से आंध्र के विकास के लिए दिन रात आपके लिए काम करते रहे हैं।
మెయిన్ ప్రజల ఇష్యూస్ ఎక్కడా కూడా టీడీపీ ఛానల్లో, టీడీపీ అఫీషియల్ ఛానల్లో లేవు, నాయకుల ప్రసంగాల్లో కూడా ఎక్కడా లేవు. ఇప్పుడు YSRCP వాట్సాప్ ఛానల్ ఒకసారి చెక్ చేద్దాం. నిన్నటి YSRCP ఛానల్ చెక్ చేయాలి. నిన్న వీళ్ళు ఒకవైపు నుంచి Prajagalam సభని పుష్ చేస్తున్నప్పుడు YSRCP ఛానల్లో ఏమొచ్చింది? వీళ్ళు ఎక్కువగా YSRCP వాట్సాప్ ఛానల్లో ఎక్కువగా కంపారిజన్లోకి వెళ్ళారు. అంటే గతంలో చంద్రబాబు నాయుడు నరేంద్ర మోదీ మీద చేసిన విమర్శలు, ఇప్పుడు చేసిన పొగడ్తలు అనుకుంటా ఒకసారి ప్లే చేసి చూద్దాం.
కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి. అది ఈయన అహంకారం.
భార్యనే చూసుకునే వాడు దేశాన్ని ఏం చూసుకుంటారు?
కుటుంబాన్ని చూసుకొని వాడు దేశాన్ని ఏం చూసుకుంటారు అడిగారు.
ప్రధానమంత్రి నేనేదో వాచ్మెన్ అంటాడు, ఈయన వాచ్మెన్ కాదు, దగాకోరుగా తయారయ్యాడు. నరేంద్ర మోడీ కరుడు కట్టిన ఉగ్రవాది, మంచివాడు కాదు. నరేంద్ర మోడీ ఈ దేశంలో ఉండడానికి అర్హత లేదు. మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఈ నరేంద్ర మోడీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ లేదు. మనతో పొత్తు పెట్టుకున్నా గెలిచారు, వాళ్ళతో పొత్తు పెట్టుకోకపోతే ఇంకో ఐదు సీట్లు ఎక్కువ వచ్చేది మనకు.
మోదీ అంటే సంక్షేమం, మోదీ అంటే అభివృద్ధి, మోదీ అంటే సంస్కరణ, మోదీ అంటే భవిష్యత్తు, మోదీ అంటే ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం. ప్రపంచం మెచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు.
ఇది YSRCP ఛానల్లో ఉన్నది. అలాగే pawankalyan కి సంబంధించి కూడా ఇంకొక వీడియోని వీళ్ళు తీసుకొని కంపేర్ చేస్తూ
మన ప్రియతమ ప్రధాన గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చి, హిమాలయాల నుంచి భూమి మీదకు వచ్చి ఎలా సేదనిచ్చిందో, మన ప్రియతమ గౌరవ ప్రధానమంత్రి శ్రీ మోదీ గారి రాక ఈ ఎన్డీఏ పునర్కలయిక ఐదు కోట్ల మంది ప్రజలకి ఆనందాన్ని ఇచ్చింది.
ఒకవైపు నేను ఇంత వెనక పడుతూ ఇంత బాధపడుతుంటే రెచ్చగొట్టే పెద్దవాళ్ళు, వయసున్న వాళ్ళు, జుట్టు పండిపోయిన వాళ్ళు, రాజకీయాలు ఎంత అవకాశవాదం ఉంటుందో చూడండి.
భారతీయ జనతా పార్టీ బంధువుల చుట్టూ ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఇష్టం లేకపోతే నేను కామ్గా ఉంటాను కానీ మీ బెదిరింపులకు మీ మీ ఒత్తిడికు నేను లొంగే వ్యక్తిని కాదని చెప్పాను. అలాగే నేను భారతీయ జనతా పార్టీతో గొడవ పెట్టుకుంటే కేంద్రాన్ని నిలదీయాలి. పౌరుషం లేదా మీకు? ఆత్మ గౌరవం లేదా? సిగ్గు లేదా? శరం లేదా? ఏం లేదు మీకు.
ఢిల్లీలో ఉన్న సెంట్రల్ లీడర్షిప్ కి ఒక మెసేజ్ చెప్పదలుచుకున్నా. Sir, we are deeply hurt. We are not within your vicinity as you are up north and we are down south. I, Pawan Kalyan, the president of Janasena Party, I and we, all of us together, we will make sure we will be in your vicinity. We will come into your vicinity.
Bharatiya Janata Party party మా తెలుగు జాతిని రెండు ముక్కలుగా చేశారు. అడ్డగోలుగా నిలువున దీన్ని చెండాడేశారు.
నేను ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీని వెనకేసుకున్నాను. మనకి చాలా తీరని ద్రోహం చేసింది. నాకు మోడీ గారు అమ్మాయి గారు సొంతమైన కాదని వచ్చినాడు. అలాంటి మోడీ గారికి మనం ఇది ఎదురెళ్తా ఉంటే రండి మా దగ్గరికి, భారతీయ జనతా పార్టీతో గొడవ పెట్టుకోమంటే మీరు కలిసి రండి, మేము సిద్ధంగా ఉన్నాం మోడీ గారితో గొడవ పెట్టుకోవడానికి.
రాష్ట్ర ప్రయోజనాల కోసము కొంచెమైనా మాట్లాడాలి కదా అని అనిపిస్తుంది. నేను ఇది మీకే వదిలేస్తున్నాను. ఇట్లా జరిగిన Prajagalam సభని హిట్ అయింది అనాలా, అట్టర్ ఫ్లాప్ అయింది అనాలా? Prajagalam సభ గురించి ఇట్లా ఒక విమర్శనాత్మక వీడియో చేసినంత మాత్రాన సిద్ధం సభలు అద్భుతము అని నేను చెప్పట్లేదేమి. అలాగే YSRCP గవర్నమెంట్ అద్భుతంగా చేస్తోంది అని ఏమి నేను కాంప్లిమెంటో లేకపోతే ఒక సర్టిఫికెటో ఇవ్వట్లేదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సింది రాష్ట్ర రియల్ ఇష్యూస్ గురించి మాట్లాడే లీడర్సు, మాట్లాడే పార్టీలు కావాలి. ఈసారి జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ సార్వత్రిక ఎలక్షన్స్లో కానీ ఏపీ స్టేట్ రియల్ ఇష్యూస్ ఆధారంగానే ప్రజలు కూడా ఓటేయాలి అనేది ఇక్కడ స్ట్రెస్ చేసి చెప్పాలి అనుకుంటున్నాను. అలాగే ఇక మీదట ఎప్పటికప్పుడు ఇట్లా నేను అక్కడ జరిగే సభల గురించి కానీ లేకపోతే జరిగే పరిణామాల గురించి కానీ ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడం కోసము, వీలైనంత తొందరగా వీడియోస్ని మీ ముందుకు తీసుకొని రావడం కోసము ఇట్లా ప్రజెంటేషన్ టైప్ వీడియోస్ని చేయాలి అని కూడా అనుకుంటున్నాను. Keep watching our channel. Thank you so much.